ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ గురువారం నీ కల నిజం కాబోతుంది. నా మీద నమ్మకం పూర్తిగా ఉంది అనిపిస్తే తక్షణమే ఈ ఆవు దూడని తాకి చూడమ్మా, నీకు ఒక అద్భుతం జరుగుతుంది. నీ జీవితంలో నువ్వు ఏది కావాలి అని కోరుకుంటున్నావో నీ కలని నిజం చేయటానికే ఈ అవకాశాన్ని అందిస్తున్నాను తల్లి. వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్టు చేయి తల్లి. ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశం నీ జీవితంలో అతి పెద్ద మార్పు రాబోతుంది తల్లి. నువ్వు ఎప్పటి నుంచో కోరుకుంటున్న కల నెరవేరబోతుంది. అదృష్టం కొద్దీ ఈ అవకాశం నీకు అందిస్తున్నాను. నా బిడ్డ ఎంతో అదృష్టవంతురాలు కాబట్టి ఈరోజు నా మీద నమ్మకంతో ఈ ఆవు దూడని తాకబోతుంది. తాకిన ప్రతి బిడ్డకు నేను అందిస్తున్న ఈ గొప్ప అవకాశం ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ గురువారం రోజున నేను ఇస్తున్న సందేశం ప్రకారమే నా బిడ్డ మసలబోతుంది. కాబట్టి తన జీవితం ఎంత చక్కగా మారబోతోందో తనకే తెలియకుండా నేను మార్చబోతున్నాను. తల్లి, నువ్వు ఈరోజు మనస్ఫూర్తిగా నా మీద నమ్మకంతో గనక నువ్వు ఈ ఆవు దూడని తాకావు కాబట్టి నీ జీవితం ఎలా ఉండబోతోందో ఇప్పుడు చెబుతాను విను. పూర్తిగా అర్థం చేసుకో తల్లి. నీ జీవితంలో రాబోయే మార్పులు నువ్వు కూడా ఊహించని విధంగా ఉంటాయి. సంతోషం నీ వైపే పరుగులు పెడుతూ వస్తుంది. ఎప్పుడైతే నీకు కష్టం అని నీకు అనిపిస్తుందో ఆ కష్టాన్ని పోగొట్టడానికి నీ పక్కన నేను కూర్చొని ఉంటాను. అది నువ్వు గమనిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే నువ్వు సాయి అని పలుకుతావో వెంటనే నీకు సాయి ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటారు. అది నువ్వు చూడాలి, గమనించాలి, గుర్తించాలి. అప్పుడే నీకు ఈ సాయి చేసే చమత్కారం నీ జీవితంలో ఎలా మార్పులను తీసుకొస్తుందో నీకే అర్థమవుతుంది. ఎన్నడూ కూడా వాదించటానికి ప్రయత్నం చేయకు. 10 మాటలకు ఒక్క మాటతో సమాధానం ఇవ్వు. నా భక్తులు నన్ను ఎట్లు భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. నా లీలలు వినినచో సకల రోగాలు నివారించబడతాయి. వాటిని మనసులో నిలుపుకోవాలి.
ఆనందానికి, తృప్తికి ఇదొక్కటే నీకు మార్గం. ఎన్నడూ కూడా నీ జీవితంలో కష్టాలు ఉన్నాయి అని 10 మందితో చెప్పుకోకు. ఆత్మీయులతో చెప్పుకో, నీకు కొంత సేద తీరుతుంది. ఒక్కసారి సద్గురువుకి పగ్గాలు అప్పగించిన తర్వాత దుఃఖానికి చోటన్నదే లేదు. తెలుసా, మీ ఆనందం నా ఖజానాలో ఉంది. నా ఖజానా 100కి 100% ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. తాబేలు తన మనోనేత్రంతోనే తన బిడ్డలను ఎలా రక్షిస్తుందో అలాగే నేను కూడా నా మనోదృష్టి చేతనే నిన్ను కాపాడుతూ వస్తాను. తల్లి, నా భక్తుడు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే, లోపల వెలుపల ఎల్లప్పుడూ అతనితోనే ఉంటాను. నా భక్తుని గురించే నేను ఎల్లప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను. తల్లి, ఏ రోజైనా నా గురించి ఆలోచించావా? ఒక్క రాత్రి నా గురించి ఆలోచించావా? ప్రతిరోజు నా కష్టం గురించి మాత్రమే ఆలోచిస్తావు, నీ బాధల గురించి మాత్రమే కన్నీళ్ళు పెట్టుకుంటావు. ఏ రోజైనా, ఏ రాత్రైనా, ఏ పూటైనా సరే నా గురించి ఒక్క క్షణం ఆలోచించావా? నా గురించి ఎన్నో లీలలు చదివావు అని చెబుతున్నావే, ఒక్కరోజు నా గురించి ఆలోచించి చూడు. నా భక్తుని గురించి నేను ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను. ఎవరు నా శిష్యులనై చెప్పడానికి సహించగలరు? నేను నా గురువుని సేవించినట్లు ఎవరైనా సంతృప్తిగా నన్ను సేవించగలరా? నా గురువుని సమీపించడానికే నేను వణుకుపోయేవాడిని తెలుసా? తల్లి, నాకు రాత్రంతా కూడా నిద్ర పట్టలేదు. నీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండిపోయాను. తల్లి, ఎవరి మంచితనం ఎలా ఉంటే వారి అభివృద్ధి కూడా వారి జీవితంలో అలాగే ఉంటుంది. నేను అందరినీ దక్షిణ అడిగాను. ఆ ఫకీరు ఎవరిని చూపిస్తారో వారినే అడుగుతాను. కానీ బదులుగా వారికి నేను తీసుకున్న దానికి 10 ఇంతలు ఇవ్వవలసి ఉంటుంది. నా చరిత్ర పఠనం చేస్తూ ఊది రాస్తూ ఉండు, నీకు నయమైపోతూ ఉంటుంది. ఒకవేళ నీ ఆరోగ్యం పట్ల ఎన్నో సంవత్సరాలుగా మదనపడుతూ ఉంటే నేను చెప్పినట్లు చెయ్యి, అది చాలు. నీ ఆరోగ్యం చక్కగా కుదుట పడుతుంది. ఉద్యోగం కోసం తపన పడుతున్నావా? ఈరోజు చక్కటి ఆవు దూడని తాకావు. ఈ ఆవు దూడ నీకు లక్ష్మితో సమానం. ఆర్థికంగా వెనకబడి ఉంటే నీ జీవితమే మారిపోతుంది. ఈరోజు ఆవుని తాకావు అంటే ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశం కేవలం ఆవు దూడని తాకిన నా బిడ్డ కోసం మాత్రమే. తన భవిష్యత్తు బాగుండాలని, చెప్పే సందేశం, ఎప్పుడైనా సరే మనం ఇతరులకు ఏదైనా చేయదలిస్తే వారి బరువు బాధ్యతలను మనం స్వీకరించాలి. నేను అడిగే 2 రూపాయల దక్షిణ నువ్వు అనుకుంటున్న ఈ రూపాయలు కాదు. ఒకటి నిష్ఠ, అంటే అనన్యమైన నమ్మకం అనేది ఉండాలి. రెండవది సబూరి, సంతోషంతో కూడిన ఓరమి ఉండాలి. ఏ విషయాన్నైనా మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుమానాలు, అలాగే అనుభవాలు సేకరించడంతో ప్రయోజనం ఏముంది చెప్పు తల్లి. నేను ఈ 3.5 మూరల శరీరానికి మాత్రమే పరిమితం కాలేదు. నేను అంతటా ఉన్నాను. ప్రతి చోట నన్ను దర్శించవచ్చు. నీ నిష్ఠ చెదిరిపోకుండా సంరక్షించుకో, అంతే. నేను కోరుకునేది అదే తల్లి. నీవు చేసిన వాగ్దానాలన్నీ కూడాను నెరవేర్చడానికి ప్రయత్నం చేయి. నీవు ఎప్పుడూ కూడా సత్యాన్ని మాత్రమే అంటిపెట్టుకొని ఉండాలి. అప్పుడు నీవు ఎక్కడున్నా అన్ని సమయాలలోనూ నేను నీతోనే ఉంటాను. ఏ విషయంలోనైనా నీకు తోడుగా ఉండి ప్రతీదీ నీకు సానుకూలంగా మారేలాగా చేస్తాను. నా వాడిని నా నుండి దూరంగా వెళ్ళడానికి అనుమతించను. ఈ ప్రదేశం అంటే షిరిడి జనులను చంపడానికి కాదు, వారిని కాపాడి తరింప చేయడానికే ఉన్నది. ఎవ్వరు నాకు ఒకటి సమర్పిస్తారో వారికి నేను 2 ఇస్తాను. 2 ఇచ్చిన వారికి 5 ఇస్తాను. 5 ఇచ్చిన వారికి 10 ఇస్తాను. ప్రత్యక్ష గురువు ఉండవలసిన అవసరం లేదు. అంతా మనలోనే ఉంది. నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని నువ్వు పొందగలుగుతావు. నీవు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది. భయపడకు తల్లి, అంతా సవ్యంగా జరుగుతుంది. నీవు నా వద్ద ఊరికే కూర్చో, చేయవలసినదంతా కూడా ఇక నేను చేస్తాను. మనం ఎవరి కష్టాన్ని ఉచితంగా పొందకూడదు. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది మంది జనులను శుభ్రమార్గంలో గమ్యానికి చేరుస్తాడు. ఎవరైతే ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ కేవలం నన్నే నమ్ముకొని ఉంటారో వారికి నేను రుణగ్రస్తుడును. వారిని రక్షించడానికి నా తలనైనా ఇచ్చేస్తాను అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినదంతా కూడాను నీ జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా నాపై వేయి, అది నేను చూసుకుంటాను. నీ కష్టాన్ని పక్కన పెట్టు, ముందు నీ కన్నీళ్లు తుడుచుకో తల్లి. బాబా ఉన్నంత వరకు నీ కన్నీటికి కారణమైన వాళ్ళను ఊరికే వదలను. ఈరోజు సంతోషంగా నా మీద నమ్మకంతో ఈ ఆవుని తాకావు కదా తల్లి, ఇక నీకు అన్ని సంతోషాలే ఎప్పుడైతే ఆవుని తాకావో అందులో నీకు 30,000 కోట్ల దేవతలు ఉన్నారు అని నీకు తెలుసు. ఆ దేవతల యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో, నీ కుటుంబం మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. అంతేకాదు తల్లి, ఈరోజు మహాలక్ష్మి నీ ఇంటికి రాబోతుంది. దానితో పాటు ఒక చిన్న పరిహారం చెబుతాను, చక్కగా రేపు చేసుకో తల్లి. నీకు సాధ్యమైతే నా మందిరానికి వచ్చి కాసేపు కూర్చొని నీ మనసుకు ఏదైనా ఇవ్వాలి అనిపిస్తే నీకు తోచినంత ఇవ్వు తల్లి. ఆ తర్వాత నీ మనసులో ఉన్న బాధనంతా కూడాను మనసు విప్పి నాతో చెప్పుకో. నీ బాధనంతా కూడాను పోగొట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈరోజు రాత్రి పడుకునేలోపు ఒక చిన్న పని చేయి తల్లి, అది నీ జీవితంలో అతిపెద్ద మార్పు తీసుకువస్తుంది. ముందుగా నీ ఇంట్లో శనగలు ఉంటాయి కదా తల్లి, ఆ శనగలను తీసుకొని కొద్దిగా అంటే నీ చేతులతో పిడికెడు శనగలు తీసుకొని వాటిని నానబెట్టు. ఒక పిడికెడు కాకపోతే 2 పిడికెడు నానబెట్టు. నానబెట్టిన శనగలను పొద్దున్నే తెల్లవారితే గురువారం రోజున బాబాకు అంటే నీ సాయికు ఏ విధంగా పూజ చేసుకుంటావో ఆ విధంగా పూజ చేసుకో. ఆ పూజలో ఈ శనగలను ఉంచు. ఆ తర్వాత ఆ శనగలను ఒక ఆవు దూడకి కానీ లేదంటే ఆవుకి తినిపించడానికి ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఇలా చెబుతున్నాను, నీ జీవితంలో ఎలాంటి కర్మలు ఉన్నా, పాపాలు ఉన్నా, తెలిసి తెలియక చేసిన కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమస్య పోవాలి అంటే ఆవు దూడకి, ఆవుకి కానీ ఆవు దూడకి కానీ శనగలు తినిపించడానికి ప్రయత్నం చేస్తే గనక రేపు చాలా మంచి రోజు గురువారం. కనీసం 5, 9 లేదంటే 11 వారాలు లేదంటే 16 గురువారాలు ప్రయత్నం చేయి తల్లి. గురువారం కూడా తప్పకుండా మరిచిపోకుండా శనగలను తినిపించి చూడు. ఒకవేళ ఇది కుదరదు అనే వాళ్ళు అందరూ కూడా చిన్న బెల్లం ముక్కనైనా ఆవుకి తినిపించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు నీ జీవితంలో ఎలాంటి కష్టం ఉన్నా కూడా పాపాలన్నీ తొలగిపోయి కష్టాలనేవి దూరం చేయటానికి ఒక అవకాశంగా నీకు మారుతుంది. అప్పుడు సంతోషకాలం అనేది ప్రారంభం అవుతుంది. ఆవుకి మనస్ఫూర్తిగా నువ్వు తినిపించే పదార్థం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ ఆవు కూడా నీకు ఆశీర్వాదం ఇచ్చి పంపుతుంది. అంటే నువ్వు తినిపించే ఆ శనగలు మనస్తృప్తిగా ఆ ఆవు తిన్నట్లయితే తప్పకుండా నీకు ఆ ఆవు ద్వారా ఆశీర్వాదం లభించినట్లే, నీ కోరికలన్నీ తీరిపోయినట్టే అని అర్థం చేసుకో తల్లి. ఎప్పుడైతే ఈ చిన్న పరిహారం చేయటానికి ప్రయత్నం చేశావో నీ తప్పులన్నీ కూడాను అతి త్వరలో తొలగిపోయి కష్టాల నుండి దూరమవుతాయి. కాబట్టి నీకు నేను ఇస్తున్న ఇంతటి గొప్ప అవకాశాన్ని వదులుకోకుండా ప్రయత్నం చేయి తల్లి. నీకు వీలు కాదు అనిపిస్తే ఏదైనా సహాయానికి ముందడుగు వేయి, మంచి మార్గంలో నడవటానికి ప్రయత్నం చేయి, లేని వారికి ఆదుకోవడానికి ప్రయత్నం చేయి. అప్పుడు నీ బాబా కూడా వెన్నంటే ఉండి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించాలని కోరుకుంటూ ఉంటారు. మరి ఈ వీడియోలో బాబా గారు చెప్పిన ఈ సందేశం ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటాను. అర్థమైన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈరోజు బాబా గారు అందించిన సందేశం అలాగే ఈ చిన్న పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా కష్టంలో ఉన్నవారు వారి కష్టం తొలగిపోవాలని ప్రయత్నం చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, మీ బంధువులకి, మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.